అచ్చా పోవయ్యా అనుకొని పోవాలి, వెళ్ళిపోవాలి ముందుకి, ఆగిపోకుండా ముందుకి సాగిపోవడమే మన లక్ష్యం. ఇప్పుడు టూ ఫార్టీ టూ ఫిఫ్టీ పోతుంది స్పీడ్. వాని గుద్దన్యంగా కింద పడ్డాడు అనుకో, గుద్దులా సైలెన్సర్ పెట్టి రుయ్ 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 అనిపించాలి. Come back to our channel rolling with Karthik. ఇంకా ఎవరైనా లైక్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో మన ఛానల్ అయితే. ఇవాళ అయితే డే టూ అనమాట. అయితే ఈ పెట్రోల్ బంక్ స్టే చేసినాం అనమాట. క్యాంపింగ్ అయితే ఇక్కడ వేసాము చూడండి. ఓ భారీగా ఉన్నది అండ్ మాత్రం అయితే బాగా పట్టింది. కాకపోతే కొన్ని ఇన్సిడెంట్స్ ద్వారా కొంచెం పెయిన్ఫుల్గా ఉన్నది. ఫోన్ పోయింది, అలాగే స్టాండ్ ఇట్లా ఇరిగిపోయింది. చూడండి నా పరిస్థితి ఎట్లా ఉంది చూడండి ఒకసారి. స్టాండ్ లేక చెట్టుకి చెట్టు కాల్చుకోవాల్సి వస్తుంది నా బతుకు. క్లైమేట్ మాత్రం అదిరిపోయింది అసలు. చూడండి నా లగేజ్ మొత్తం ఇందులోనే ఉన్నది. ఎక్కడైనా రైన్ పడుతుంది అనేసి మొత్తం లోపల లోపల పెట్టేసుకున్నా. హే హలో గాయస్, ఇవాళ అయితే పలమనేరు అవుట్స్కర్ట్స్ ట్వంటీ కిలోమీటర్స్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ పెట్రోల్ బంక్ స్టే చేసింది అనమాట. సో ఇక్కడ లగేజ్ మొత్తం క్యారీ చేసిన, అక్కడ పెట్రోల్ పడుతున్నారు చూడండి. ఆ తమ్ముడు ఆ అన్న వాళ్ళు అయితే అందరూ మంచిగా సపోర్ట్ చేసినారనమాట. నిన్న చెప్తా ఉంటాను, అదో సైకిల్ తీసి వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి అట్లా వెళ్ళిపోదాం. స్పెట్స్ ఇట్లా ఉన్నాయి. ఆ తమ్ముడు అలాగే అక్కడ కనిపిస్తున్నారు కదా అన్న వాళ్ళు, వాళ్ళైతే నైట్ ఫుడ్ ఇచ్చి ఇక్కడైతే క్యాంపింగ్ చేస్తున్నారు అనమాట. వాళ్ళకైతే సన్నప్ చెప్పేసి బయలుదేరదాం. Bro bye bro, thank you so much your supporting. Okay bye bye. వాళ్ళకి లేపేసి వెళ్ళిపోదాం. పలమనేరుకి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దగ్గర లేదాను. Bro thank you so much అందరికీ, బాయ్ బాయ్, మిస్ you. వాళ్ళకైతే సెండ్ ఆఫ్ చెప్పేసి బయలుదేరుతున్నా. ఇక్కడ నుంచి పలమనేరు వచ్చేసి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. ఇవాళ అయితే chittoorకి అయితే బయలుదేరాలి ఎలాగైనా. ఫైనల్గా అయితే ఒక టెన్ కిలోమీటర్స్ రైడ్ చేసుకుని వచ్చిన తర్వాత మనకైతే మనకి ఈ టోల్ ప్లాజా కనిపించింది. టోల్ ప్లాజా నేమ్ అయితే లేదు, గాడు టు టోల్ ప్లాజా అంట, గాడు టోల్ ప్లాజా అంట. ఇక్కడ నుంచి పాకాల పలమనేరు, సారీ పలమనేరు ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది. మళ్ళీ మార్నింగ్ స్టే స్టార్ట్ చేసాం అనమాట ఎయిట్కి. ఇంకా ఇంకా టిఫిన్ చేయలేదు, బయటికి వెళ్ళిన తర్వాత టిఫిన్ చేయాలి. వాడిని గుద్దాన్యంగా వాడు మంచిగా మన మృగమా బ్రో, అంత స్పీడ్ పోతుండు మన ఇండియన్ రోడ్స్ మీద వాడు టూ ఫార్టీ టూ ఫిఫ్టీ పోతుంది స్పీడ్. వాని గుద్దాన్యంగా కింద పడ్డాడు అనుకో, గుద్దులా సైలెన్సర్ పెట్టి రుయ్ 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 అనిపించాలి. మీ అమ్మ నాకు భయం వేసి సైడ్ ఆపుకున్నా, ఉచ్చ పడిపోతున్నాయి దాని సౌండ్కి అయితే. బాడీ మొత్తం వైబ్రేషన్ వచ్చింది ఒక పక్క, అందుకే సైలెంట్గా సైడ్ ఆపుకొని వీడియో తీసుకున్నా. వాడు ఇంకా వీడియో కొద్ది ఇంకా లేపుతుంది పైకి బండ్లు. మనకి గుద్దాన్యంగా మంచిగా మన మృగమా బ్రో.
ఏ హలో గాయస్, మనమైతే ఇప్పుడు ఫైనల్గా అయితే కర్ణాటక ఆంధ్ర బార్డర్కి అయితే రీచ్ అయిపోయాం. ఒకసారి బోర్డు చూపిస్తా చూడండి. chittoor అరవై ఆరు, తిరుపతి నూట ముప్పై ఒకటి. తెలుసు కదా, ఫైనల్గా అయితే మనం ఎంటర్ అయిపోతున్నాం. ఇప్పుడైతే మనం ఆంధ్రప్రదేశ్కి అయితే ఎంటర్ అయిపోయాం. ఇక్కడ నుంచి మన రూట్ మ్యాప్ అయితే chittoor ఇవాళ డెస్టినేషన్ వచ్చేసి. ఇక్కడైతే పడుకున్నాను అనమాట. వాటర్ తాగేసి కొంచెం బ్రష్ చేసుకుని పడుకున్నా. చూస్తే వన్ అవర్ అయిపోయింది. కళ్ళు మూసి తెరిచేలోగానే. సైకిల్ అయితే స్టాండ్ లేదు కాబట్టి ఇక్కడ పార్క్ చేసాను అనమాట. అమ్మ కళ్ళు మూసి తెరిచేలోగా వన్ అవర్ అయిపోయింది. ఇక్కడ నుంచి బయలుదేరాలి, chittoorకి వెళ్ళాలి ఇవాళ ఎలాగైనా కానీ. ఏ మాటకా మాట, లొకేషన్ మాత్రం హెవెన్. దారి పొడుగునా అక్కడక్కడ ఒక కొంతమంది ఎర్రి పువ్వులు కనిపిస్తూ ఉంటారు. వాళ్ళందరినీ ఎవరిని పట్టించుకోవద్దు. ఆ అచ్చా పోవయ్యా అనుకొని పోవాలి, వెళ్ళిపోవాలి ముందుకి. గొర్రెలు పట్టించుకుంటే ఎప్పటికి ముందుకు వెళ్ళలేమన్నమాట. అక్కడక్కడ అడ్డుకుంటా ఉంటాయి. నేనైతే అసలు పట్టించుకోను, అందుకే ఇలా సాగిపోతున్నా. ఏ హలో గాయస్, మనకైతే మనం chittoor వెళ్తున్నాం కదా, హైవే అయితే తనైతే కలిచాడు జగదీష్ అంట. ఎక్కడి నుంచి బ్రో? చోడేపల్లి. చోడేపల్లి అంట. అయితే హైవేలో వెళ్తున్నాం, వచ్చి కలిసి తిన్నాం అనేసి బాగా మాట్లాడినా ఫ్రెండ్లీగా. నా థర్డ్ రేట్లో ఫస్ట్ టైం నడిపిస్తున్నా. చూడండి, ఫుల్ డౌను, ఫుల్ అప్, తక్కి తక్కి పెయిన్ వస్తుంది, అందుకనేసి నడిపిస్తా ఉన్నా. చూడండి, ఒకసారి నడిపాల్సి వస్తుంది, తప్పదు. నేను గోవా వెళ్ళినప్పుడు కూడా ట్వంటీ కిలోమీటర్స్ నాకు నడిపించుకుని వెళ్ళినా. నడవడం వల్ల కూడా కొంచెం రిలీఫ్గా ఉంటుంది. ప్రతిదీ పీస్ఫుల్గానే వెళ్ళాలి. కష్టమైన నష్టమైన హ్యాపీనా ట్రావెలింగ్లో ఇంకా భరించాలి, తప్పదు. ఒకటి అనుకున్నప్పుడు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సాధించాలి. అది మనమైతే chittoorకి వెళ్ళే హైవే అయితే ఇది. వెళ్ళే దారి మార్గం అయితే ఇదైతే కనిపించింది మనకు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఒకసారి. డిఫరెంట్గా ఉన్నాయి ఏంటవి, లోపల గింజ కూడా ఉన్నది. డిఫరెంట్గా ఉన్నాయి, నాకేదో తినిపించాలనిపించట్లేదు. ఇది మనం వస్తున్న హైవే అయితే ఇది.
నా సైకిల్ అయితే ఇక్కడ పార్క్ చేశాను అనమాట. ఇక్కడ ఉన్నది తీసుకొని టేస్ట్ చేసి మీకు చూపిస్తున్నా. ఇక్కడ కింద కూడా పడ్డేసారు కొన్ని. ఇక్కడైనా ఎవరైనా ఉంటే అడిగేదాన్ని అడిగేవాడిని, ఎవరు లేరు కదా, పద వెళ్ళిపోతున్నాం. పలమనేరులో అయితే టిఫిన్ చేయనీకి తాగామండి. ఇక్కడే టిఫిన్ చేయనీకి అయితే వెళ్తా ఉన్నాం. తిన్న తర్వాత మళ్ళీ కంటిన్యూ అవుతా. ఈ షాప్లో అయితే టిఫిన్ చేసాం కదా, వన్ రూపీకి ఇట్లా తీసుకోలేదు, ఎందుకంటే మనం వితౌట్ మనీ ట్రావెల్ చేస్తున్నాం కదా, వీళ్ళైతే హెల్ప్ చేయడం జరిగిందనమాట. వన్ రూపీకి లేకుండా టిఫిన్ అయితే పెట్టారు, చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. వెళ్ళే దారులు అయితే చాలా బాగున్నాయి, కొండలు అయితే కానీ లొకేషన్ గిట్ల బాగుంది, మొత్తం ట్రీస్ ఉన్నాయి పలమనేరులో. వెళ్ళే దారులు అయితే వేణుగులు ఉన్నాయంట, చూసుకుని వెళ్ళాలి, ఇబ్బంది ఏం లేదు. ఫుల్ డౌన్ అనమాట, ఇబ్బంది ఏం లేదు. మోస్ట్ డేంజరస్ కాకపోతే అలాంటి టైంలోనే స్లోగా వెళ్ళాలన్నమాట. చూడండి వెహికల్స్ కూడా చాలా స్పీడ్గా వస్తున్నాయి. నేనే అసలు తొక్కకుండా ఇంత స్పీడ్ వెళ్తుంది, తొక్కని కూడా అవసరం లేదు లేదు. కాణిపాకం ఇక్కడ నుంచి ఫార్టీ వన్ కిలోమీటర్స్ ఉంది. లొకేషన్ మాత్రం సూపర్ ఉంది మామ అసలు. చెప్పినా కదా చెప్పినా కదా మోస్ట్ డేంజరస్ రోడ్ అని ఇది చూసినారు కదా. చూడండి అక్కడ వాడెవడో మూతి వగలు తెంపుకున్నాడు. మనం కూడా స్పీడ్ వెళ్తే అంతే పరిస్థితి కూడా, మన పరిస్థితి కూడా మూతి వగలు తెంపుకుంటాం. అందుకే రోడ్డే చెప్తుంది అన్నమాట, కొన్ని కొన్నిసార్లు మెల్లగా వెళ్ళాలి. వాటికి మూతి ఇష్టం ఉన్నట్టున్నది, అందుకే మూతి వగలు తెంపుకున్నాడు. మనకు ఆ మూతి ఎంత ఇష్టమే కాబట్టి మనం మెల్లగా వెళ్ళాలి ఇలాంటి టైంలో, గుర్తుపెట్టుకొని. దుప్పులు జింకలు ఉంటాయి మా, మెల్లగా వాళ్ళు మా మీరు జాలీగా అని చెప్తున్నారు బోర్డు. అంటున్నారు కదా లొకేషన్ ఎట్లున్నాయి, Switzerland, Thailand, England, New Zealand ఇట్లున్నాయి లొకేషన్స్, అట్లున్నాయి మామ. ఈ వచ్చే హైవే వచ్చేసి పలమనేరు నుంచి chittoorకి వెళ్ళే హైవే అయితే ఇది. చాలా బ్యూటిఫుల్ ఉంది లొకేషన్స్ అయితే. ఇట్లాంటి లొకేషన్స్లో రేట్ చేస్తే ఎన్ని కష్టాలు ఉన్నా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా అన్నీ సాల్వ్ సాల్వ్ చేసుకున్నంత ఫ్రీడమ్గా ఉంటుంది సైక్లిస్టులకి అందరికీ. లొకేషన్ చూడగానే చాలా హ్యాపీగా అయితే ఉన్నది. ఇంత రేట్ చేసినా కానీ అసలు సూపర్ ఉన్నాయి లొకేషన్ మాత్రం, హైలైట్ అసలు. ఫుల్ డౌను, కొంచెం మన కండిషన్లో డ్రైవ్ చేయాలి. డౌన్ ఉన్నప్పుడే పెద్ద పెద్ద రిస్క్ జరుగుతూ ఉంటాయి. సైడ్ ట్రాక్టర్ ఒకటే ఉన్నది, ఏదో డౌన్ కదా అనేసి ఓవర్ స్పీడ్లో వెళ్ళకూడదు, అదే అతి ప్రమాదానికి దారితీస్తుంది అనమాట.
ఇవన్నీ గుర్తుపెట్టుకొని ట్రావెల్ చేయాలి. ట్రావెలింగ్ చేసేటప్పుడు ట్రావెలింగ్ అనేది ఆషామాషి కాదు, అందరు చేయలేరు. ఆగిపోకుండా ముందుకి సాగిపోవడమే మన లక్ష్యం. ఇప్పుడు కార్డు ఉంది ఇక్కడ, చూసుకుని వెళ్ళాలి. స్కాట్ స్కాడ్ ఏమైనా అటాక్ చేస్తారా? ఈ స్కాడ్తోని ఫుల్ భయం అనమాట. ఓకే హాయ్ బ్రో, ఫుల్ భయం అనమాట. నేను తమిళనాడు రైడ్ చేసినప్పుడు కన్యాకుమారి ఎక్కడెళ్ళు వెంటబడి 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 చంపుతాయి. ఒకటి కరవలేవు కానీ ఉచ్చబడిపోతాయి ఫ్యాంట్లో మాత్రం. ఈ స్కాట్ chittoorకి చేరుకున్నాం ఫైనల్గా అయితే. వారేగాపల్లి అనే ఒక ఊర్లో అయితే ఉన్నాము, chittoor దగ్గరలో, టూ కేఎం దగ్గరలో అయితే. ఈ ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్లో మనం స్టే చేస్తున్నామండి. అన్న అయితే స్టే చేయడం జరిగింది. అది కూడా టెంట్ కాదు, రూమ్లోనే. అదే ఇట్లా చూపిస్తా చూడండి. మన సైకిల్ అయితే ఇక్కడ పార్క్ చేసామన్నమాట. మనమైతే ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. మనం పడుకునే ప్లేస్ వచ్చేసి ఇదే ఇక్కడ. బ్యాగ్ ఇట్లా ఇక్కడ పెట్టినా నో ప్రాబ్లం. మీరు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తున్న రేట్లే మనం ఎంత దూరమైనా ట్రావెల్ చేయగలం. ఓకేనా?